మేడారం భక్తజన సంద్రంగా మారింది. ఇసుకేస్తే రాలనంతగా భక్తులు తరలివస్తున్నారు. ఇవాళ వనదేవతలను గద్దెలనెక్కించే ఘట్టాన్ని కనులారా వీక్షించేందుకు అంతా ఉత్సాహం చూపుతున్నారు. దీనికి సంబంధించి తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సాయంత్రం ప్రారంభం కానుండటంతో పెద్ద సంఖ్యలో భక్తులు మేడారానికి తరలివచ్చారు. ముందస్తు మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారు సారలమ్మవారు రాకముందే ముందస్తులు మొక్కులు చెల్లించుకొని ఆ అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. నిన్న నుంచి భారీ సంఖ్యలో భక్తజనం తరలి వచ్చారు. ఎప్పుడు లేనంతగా జాతరకు ఈసారి అన్ని పకడ్బందీగా ఏర్పాటు చేయడంతో పెద్ద సంఖ్యలో ఇటు మన రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ప్రధానంగా గోదావరిపై వేసినటువంటి వంతెన కారణంగా ఇటు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి కూడా, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. అంతేకాకుండా రవాణా సౌకర్యం కూడా ఈసారి మెరుగుపరచడంతో, రహదారుల సౌకర్యం కూడా మెరుగుపరచడంతో పూర్తి స్థాయిలో కూడా భక్తులు పెద్ద ఎత్తున మేడారానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు గద్దెల వద్ద ఉన్నటువంటి పరిస్థితి, సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద ఉన్నటువంటి పరిస్థితిని ఒక్కొక్కరిగా భక్తులు సారలమ్మ ఈరోజు ఏదైతే జాతరకు ప్రధాన ఘట్టం ప్రారంభం కానుందో దానికి సంబంధించినటువంటి ప్రస్తుతం మనం సారలమ్మ గద్దెల వద్ద ఉన్నాము. సారలమ్మ ఈరోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో కన్నెపల్లి నుంచి బయలుదేరి క్రమక్రమంగా జయ జయ ధ్వానాల మధ్య ఈ మేడారం గద్దెకు చేరుకోనున్నారు. అంతకంటే ముందుగా కన్నెపల్లి నుంచి గ్రామస్తులు, కన్నెపల్లి నుంచి ఐదుగురు ఆడపడుచులు మరికొద్ది సేపట్లో ఇక్కడికి చేరుకొని గద్దెల వద్దకు చేరుకొని డోలు వాయిద్యాల మధ్య గద్దెల వద్దకు చేరుకొని నీటి బిందెలతో ఈ గద్దెలను అలంకరించనున్నారు. ముగ్గులు వేసి సాంప్రదాయ పద్ధతిలో ఏవైతే సాంప్రదాయ పద్ధతి ఉందో దాన్ని అనుగుణంగా గద్దెలను పూజించి తిరిగి వెళ్ళనున్నారు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పూజారులు సారలమ్మను తీసుకొచ్చేటువంటి కాక సారయ్యతో పాటు కుల పెద్దలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సారలమ్మ పూజారులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పూజలు నిర్వహించి, గంటపాటు రహస్యంగా పూజలు నిర్వహించి, సారలమ్మను మేడారానికి తీసుకురానున్నారు. ఈ క్రమంలో చాలా మంది కూడా కన్నెపల్లికి జనాలు చాలా మంది చేరుకున్నారు. ఇప్పటికే కన్నెపల్లిలో పూర్తి స్థాయిలో సారలమ్మ రాకకు సంబంధించి పూర్తి స్థాయిలో కన్నెపల్లిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఊరి జనం అంతా కూడా సాంప్రదాయంగా ఇళ్ళకి ముగ్గు పెట్టుకొని ఆడపడుచులందరినీ ఇంటికి ఆహ్వానించి, బంధువులను అందరినీ ఆహ్వానించి సారలమ్మ జాతర కోసం అందరి కోసం వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇటు ఇప్పటికే పగిడిద్దరాజు, గోవిందరాజులు కూడా మేడారానికి బయలుదేరారు. గోవిందరావుపేట లక్ష్మీపురంలో పగిడిద్దరాజు వెయిట్ చేస్తున్నాడు. సారలమ్మ రాకతో మొత్తం జంపన్న వాగు వద్ద ఇటు పగిడిద్దరాజు కానీ గోవిందరాజు కానీ సారలమ్మ అక్కడికి చేరుకున్న తర్వాత అందరూ కలిసి మేడారానికి ఇక్కడ ఏదైతే ప్రస్తుతం మనం గద్దెల వద్ద ఉన్నామో మేడారం ప్రధాన ప్రాంగణం అయితే ఉందో అక్కడికి చేరుకోనున్నారు. ఇందుకు సంబంధించి ఈ రోజు పూర్తి స్థాయిలో తొలి ఘట్టం ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇటు దేవాదాయ శాఖ కానీ, ఇటు ఇక్కడ ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ ట్రస్టీ కానీ, అదేవిధంగా దాతలు కానీ ఆలయ ప్రాంగణాన్ని మొత్తం అందంగా అలంకరించారు. ఇందుకోసం దాదాపుగా 126 రకాల పూలను అందంగా ఈ జాతర ప్రాంగణంలో సమ్మక్క సారల గద్దెల వద్ద అలంకరించారు. దాదాపుగా రోజుకు 3 టన్నుల చొప్పున ఈ 4 రోజుల పాటు అటు 12 టన్నుల పూలను ఇందుకు వినియోగిస్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడికి వచ్చే జాతరకు వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇప్పటికే భక్తులు మనం చూడొచ్చు దృశ్యాల్లో చాలా మంది భక్తులు శివసత్తులతో, పూనకాలతో, ఓడి బియ్యంతో అమ్మవారి వద్దకు చేరుకొని అమ్మవారి మొక్కులు సమర్పించుకుంటున్నారు. పిల్ల పాపలతో ఎవరైతే తమ మొక్కుకున్నారో వాళ్ళకు అనుగుణంగా చేరుకొని మొక్కుకున్నారు. కొంతమంది మన భక్తులతో మాట్లాడదాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అమ్మవారి మొక్కును ఎలా తీర్చుకుంటున్నారు?
మేము గార్ల నుంచి వచ్చినాం. గార్ల మండలం, ఖమ్మం జిల్లా. మొక్క బాగానే ఉంది.
ఎలా వచ్చారు? ఎలా వచ్చారు?
ఆటో వేసుకొని వచ్చినాం.
ఆటో తీసుకుని వచ్చారు. మొత్తం కుటుంబ సమేతంగా వచ్చారా?
కుటుంబం మొత్తం వచ్చాం.
ఎలా ఉంది ఇక్కడ వాతావరణం? ఎలా ఉంది? ఏర్పాట్లు ఎలా ఉంది?
బాగానే, కానీ మధ్య మధ్య కరెంటు అవన్నీ ఇబ్బంది చేస్తుంది. కరెంటు ఆ ఇబ్బంది కొంచెం కొంచెం, ట్రాఫిక్ కొంచెం, ఇవి కొంచెం వస్తుంది.
సో మీరు చెప్పండి అమ్మా, ఈసారి జాతర వాతావరణం ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, మంచిగా చేసిండు కేసీఆర్, బాగా చేసిండు, చాలా బాగుంది, మంచిగా ఉంది. దర్శనం చాలా చక్కగా జరిగింది, మాకు బాగుంది. మునుపు ఎప్పటికంటే చాలా బాగుంది.
సో మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎలా దర్శించుకున్నారు?
మేము ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం గంధసిరి గ్రామస్తులం. 24 సంవత్సరాల నుంచి మేడారం సమ్మక్క సారక్క దగ్గరికి వస్తున్నాం. అయితే మేము కోయదొరని. అయితే ఈ సమ్మక్క సారక్క తల్లి ప్రసాదం తీసుకెళ్ళి ఎక్కడికి పంపించినా కూడా ఆ దేవుడు దయ వల్ల సుఖశాంతులతో అన్ని కోరికలు నెరవేరుతున్నాయి. మా బిడ్డలు ఇద్దరు అబ్బాయిలు పుట్టిన కాడి నుంచి సమ్మక్క సారక్క దగ్గరికి రావటము, అక్కడి నుంచి అట్లక్కనే మళ్ళా జంపన్న గారి దగ్గరికి వాగులో స్నానం చేయటము, మా గ్రామాలలో అందరికి కూడా సమ్మక్క సారక్క జంపన్న గారి పేర్లు పెడుతూ చాలా సంతోషంగా జరిపించుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం ఆ జంపన్న గారు సమ్మక్క గారి దయ వల్ల చాలా బాగు చేశారండి. కేసీఆర్ గారు కానీ చాలా బాగా చేశారు. అమ్మవారి దయ వల్ల చాలా మంచిగా జరిగింది.
ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి భక్తులు కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఇప్పటికి కూడా ఏర్పాట్లన్నీ మొత్తం కూడా అధికార యంత్రాంగం కూడా పూర్తి చేసింది. భక్తులకు ఎలాంటి చిన్న అసౌకర్యం కలిగినా కూడా ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్పి కూడా, అంతేకాకుండా ప్రభుత్వం Telangana రాష్ట్రంలో తొలిసారిగా వచ్చినటువంటి జాతరను విజయవంతంగా నిర్వహించేందుకు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేసింది. మంత్రుల దగ్గర నుంచి అధికారులు, సిబ్బంది అంతా కూడా కలిసికట్టుగా, అంతేకాకుండా సాంకేతికతను ఉపయోగించుకొని కూడా ప్రతిసారి చిన్న ఏదైనా విషయమైనా ప్రతి చిన్న విషయాన్ని కూడా వాకిటాకీల్లో చర్చిస్తూ ఇబ్బందులు, భక్తులకు ఇబ్బందులు లేకుండా చూసుకుంటూ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. సాయంత్రం 5 గంటల తర్వాత మహాఘట్టానికి శ్రీకారం మొదలు కాబోతుంది. అప్పటి వరకు సామాన్య భక్తులు ఎవరైతే ఉన్నారో, దూరం నుంచి వచ్చినటువంటి భక్తులు వాళ్ళందరూ కూడా ముందస్తు మొక్కులు చెల్లించుకుంటున్నారు. సాయంత్రం 5 గంటల తర్వాత కన్నెపల్లి నుంచి సారలమ్మను కాకా సారయ్య ఎవరైతే ప్రధాన పూజారి ఉన్నారో కాకా సారయ్య జంపన్న వాగు మీదుగా మేళతాళాలు, డప్పు వాయిద్యాల మధ్య గిరిజన సాంప్రదాయ ప్రకారం అమ్మవారిని గద్దెలకు చేర్చనున్నారు. అంతేకాకుండా పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ ఈరోజు గద్దెలపై ప్రతిష్ఠించి తొలి రోజు ఘట్టాన్ని మొదలు పెట్టనున్నారు. వాళ్ళందరూ కూడా గద్దెలపై ఆసీనులై ప్రధానంగా సమ్మక్క తల్లిని గద్దెల వద్దకు ఆహ్వానించనున్నారు. ఇది అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియనంతా కూడా ఈ ఆలయ అధికారులు, ఆలయ ప్రధాన పూజారులు ఎవరైతే ఉన్నారో సమ్మక్క పూజారులు కానీ సారలమ్మ పూజారులతో మరికొద్ది సేపట్లో ప్రధానంగా చర్చలు జరపనున్నారు. ఏదైతే ఎలా ప్రక్రియను ఎలా మొదలు పెట్టాలి, ఎలా పూర్తి చేయాలి, దీనికి సంబంధించినటువంటి భద్రతా ఏర్పాట్ల మీద కూడా గిరిజన సాంప్రదాయం ప్రకారం ఈ పూజారులందరూ కూడా మరికొద్ది సేపట్లో అధికారులతో కలిసి చర్చించనున్నారు. ఇది ప్రస్తుతం మేడారంలో నెలకొన్నటువంటి తాజా పరిస్థితి. అంతేకాకుండా రవాణా పరంగా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లన్నీ పూర్తి చేసినటువంటి నిర్వాహకులు మొత్తం మేడారానికి చుట్టుపక్కల 10 కిలోమీటర్ల మేర భక్తజనం అంతా జనసందోహంతో నిండిపోయింది. Over to studio.